ఏదో నోటీసులు ఇచ్చారంట అప్పుడు ఆమె పెట్టిన కేసులకు సంబంధించి, ఆమె పేరు చెప్పారు అనే దానికి సంబంధించి. ఓకే, అటు వెళ్ళిపోతుందేమో డైవర్షన్ అనుకునేసరికి ఇప్పుడు మళ్ళీ సజ్జల పేరు తీసుకురావడం ఒక నడుస్తుందా? ఏమన్నా సీనియర్లకి చెక్ పడబోతుందా?
నడుస్తుంది. సజ్జల మీద ఆల్రెడీ పెట్టారు కదా, 3-4 కేసులు పెట్టడం సుప్రీంకోర్టులో, హైకోర్టులో బెయిలు, కాబట్టి మళ్ళీ ఇంకొకటి పెడతారు.
దాని మీద ఆయన బెయిల్ తెచ్చుకున్నట్టున్నారుగా ముందస్తు బెయిల్.
ఇది ఇవన్నీ కలిపి రేపు పొద్దున ఇవన్నీ ఆర్గనైజ్డ్ క్రైమ్ అండి, లోపల పెట్టాలంటారు. బేసిక్గా సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల భార్గవులను అరెస్ట్ చేయాలన్నది ఒక బలంగా ఉంది వాళ్ళ దగ్గర. ఎందుకంటే ఈ సోషల్ మీడియాకి సంబంధించి వాళ్ళే నడిపించారు, భార్గవ్ నడిపించారంటే వాళ్ళ నాన్నతోనే అన్నటువంటిది వాళ్ళకు ఉంది కసి. అది తీర్చుకోవడం కోసం ఇప్పటిదాకా ప్రయత్నిస్తుంటే వీళ్ళు రివర్స్లో వెళ్తున్నారు, సక్సెస్ అవుతున్నారు. కాబట్టి ఎప్పుడు వీలు దొరికితే అప్పుడు, ఏది దొరికితే అది పట్టుకుంటా వస్తుంటారు. బట్ వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు.
మొత్తం మీద లోపల తీసుకెళ్ళి కొన్ని రోజులు జైల్లో ఉంచాలి వీళ్ళని, సజ్జలు గారు ఎవరినైనా.
ఉంచాలన్న కసి అయితే ఉంది.
అందుకే ఈ BNS 111 ప్రయోగిస్తున్నారేమో అందరికి అన్నిటి మీద,
నిన్న కొట్టేసింది కదా BNS 111 తీసేశారు కదా పోసాని కృష్ణమురళి మీద తీసేశారు, అది చల్లదని చెప్పారు.
ఈ పోసాని మీద.
IT act కూడా చల్లదని చెప్పారు. చివరికి అందుకని చెప్పేసి మామూలు దూషణ అన్నటువంటి దాని మీదకి వెళ్తే యాక్చువల్గా దాని ప్రకారం బెయిల్ వచ్చేయాలి, అసలు రిమాండ్ ఇవ్వకూడదు మ్యాజిస్ట్రేట్.
అవును.
పొన్నవోలు ఆ వాదనని సమర్థించింది కోర్టు కూడా. కాకపోతే ఆయన మీద 10-17 కేసులు ఉన్నాయని చెప్పారు. ఆ కారణంగా రిమాండ్ ఇచ్చారు. బెయిల్ తొందరగానే వచ్చేస్తుంది అతనికి, ఎందుకంటే అవన్నీ 5 ఏళ్ల లోపు జైలు శిక్ష పడేటటువంటి కేసులు అనమాట. బెయిల్ వచ్చేస్తుంది, మన శ్రీరెడ్డికి వచ్చినట్టు వచ్చేస్తాయి.